బబ్బుగా నక్క దొంగ.
దూరంగా ఉండండి, ప్రేమతో ఉండండి, దగ్గర రావద్దు, దెబ్బలు తెలుసుకో మళ్ళీ ముత్యాల చెమ్మ.
మీ పాట ఎందుకు పాడుతున్నావు? నా పాట.
మొక్కే కాదు అని పీకేస్తే పీకొకొస్తా.
ఏ పాటే బాటే బాటే బ్యూటీ.
మా టీం తమ్ముడు నిజంగా చెప్తున్నా.
అన్న చిన్న
Welcome back to Babbu family. ఇవాళ అయితే బబ్బు వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన, వీళ్ళ ఇంట్లో అన్నదానం చేయడానికైతే మనం అబ్బా ఇక్కడ చూసినట్టయితే మన ఇంకొక దొంగ ఉంది, పెద్ద దొంగ. చూపే కాదు తర్వాత చూపి. అరే ఏమైంది వీళ్ళందరినీ ఎందుకు పెట్టుకున్నావు?
అరే అన్న, వీళ్ళంతా మా దోస్తులోనా, మా ఫ్రెండ్స్, వీళ్ళంతా మా గల్లీ, మా మా గల్లీ రౌడీస్.
ఏం చేద్దాం బా దొంగలు అవుతారు చూసి.
వీళ్ళంతా మేము ఈ రోజు ఒక మంచి గానా కచేరీ అయితే ప్లాన్ చేస్తాం అనమాట. మంచి పాటలు పాడదాం అనమాట. ఈ రోజు మేము పాడతారా అందరూ? మంచి పాడాలి మరి అందరూ. ఒక్కొక్కరు ఒక్కొక్క మంచి మంచి పాట పాడాలి నా మీద.
ఓకే రారా, త్రీ టూ వన్ అంట పాడాలి.
మంచిగా త్రీ టూ వన్ అంట. ఫస్ట్ నువ్వు పాడు ఒక పాట, అంటే మంచిగా నాకు ఏదో పాట కదా, నీకు నచ్చిన పాట పాడు. మేము
షురు.
బబ్బు నీకు నా మీద భరోసా లేదా లేదా? బబ్బుగాని కారం గుండ్రం గుండ్రం, బబ్బుగాని కండలు గట్టిగా గట్టిగా, బబ్బు నీకు నా మీద భరోసా లేదా లేదా?
బబ్బుగా నక్క దొంగ.
బబ్బుగాని అక్క దొంగ దొంగ. ఇష్టం పోను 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 అమ్మితే పైసల్ పైసల్, బబ్బు నీకు నా మీద భరోసా లేదా లేదా?
బబ్బుతోని ఉంటాడు గంగు అనరా? బబ్బుతోని ఉంటాడు గంగు గంగు, గంగేమో బర్రె లెక్క.
ఇప్పుడు నేను ఒక మంచి గేమ్ అయితే పెడతా, అంతాక్షరి ఆడతారా?
మేము కూడా
సరే, టీమ్ లీడర్ తెచ్చుకోరా.
Babbu Babbu Babbu
Babbu ఏ ఏ వద్దురా, ఏ మావాలి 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 మావాలి.
అరే
చెప్పు.
టీమ్ లీడర్ తెచ్చుకోరా అంటే ఆ టీం రా, మీ టీం అలా ఊరా అటు ఊరేనా?
టీమ్ లే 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 మన ఇద్దరేమో ఆపోజిట్ ఆపోజిట్ ఉందాం.
వద్దు వద్దు, ఆపోజిట్ వేరే వాళ్ళు.
ఏ ఆపోజిట్.
మన గంగు
వస్తురా, నేను అటు వాళ్ళ అటు నువ్వే రా. పో మళ్ళా. అరే నాకు ఒక నలుగురు ఎంతమంది రా మొత్తం లెక్కెట్టురా.
Four, five, six, seven, eight, eight, eight.
Eight అన్నారా?
ఫోర్ ఇటు వచ్చారా, ఫోర్ ఇటు వచ్చారా. రా రా వాడు.
ఫోర్. అరే నా టీం ఎవరా? అరే నా టీం ఎవరా?
అందరూ
అరే అందరూ పప్పు.
నేనే పాగలే అన్నా. మా టీం.
ఎవరు ఎవరుంటారు లీడర్స్?
అరే ఇగో నేను రా బాయ్.
ఎవరు ఉండాలి? ఇద్దరు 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 లీడర్స్
అరే నేను లీడర్ రా భయ్.
సరే
ఆర్డర్ వేసుకోరు.
అబా వద్దురా భయ్ వాడిని.
వెళ్ళిపోరా బాయ్.
అరే ప్రణవ్ వచ్చేసారా? ప్రణవ్ వచ్చేసే.
అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపోరా.
అరే ఇద్దరు నలుగురు రారా, నలుగురు.
ప్రణవ్
నించోరా బాబు, నించోరా.
రైట్ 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 మా టీం రా బాయ్.
ఆ తేజు నువ్వు మా టీం వచ్చే తేజు దా.
మా టీం మా టీం మా టీం
వీడు పెద్ద యాక్టింగ్ చేస్తురా బాబు.
Team Babbu, team Babbu, team Babbu.
చెయ్యరా చెయ్యరా.
దోస్తులు దోస్తులే మచ్చలేని దోస్తులే స్నేహమంటే.
ఇప్పుడు నా టీంలోకైనా ఒకరు బాబు అంటే
బాయ్ మా టీం లెక్కైనా ఒక డాన్స్ ఆడేటోడు వస్తాడు, మీ టీం లెక్కైనా ఒక పాట పాడేటోడు రావాలి.
వస్తాడు హండ్రెడ్ పర్సెంట్.
వస్తాడా?
హండ్రెడ్ పాట ఎవరు పాడతారు రా?
మా ఆడ ఎవరు బాయ్? మా టీంలో ఎవరు పాట పాడతాడు?
నువ్వు రారా, మైక్ పట్టుకో.
స్లో సెకండ్ వన్ సెకండ్.
అరే మంచి పాట పాడరా, డాన్స్ చేస్తాడు
వీడు వీడు ఓ గాయస్ వీడు పాట పాడతాడు, మనోడు డాన్స్ చేస్తాడు.
అంతేనా?
ఆయన పాట ఏయ్ ఆడా
పాడరా.
చాప నీకు నా మీద భరోసా లేదా? లేదా?
లేదా
చాపగాని కారం గుండ్రం గుండ్రం, చాపగాని కండలు గట్టిగా గట్టిగా.
గట్టిగా
చాప నీకు నా మీద భరోసా లేదా? లేదా?
లేదా
చాపగాని తమ్ముడు దొంగ దొంగ, దొంగకు ఇష్టం ఫోను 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 అమ్మితే పైసలు పైసలు.
దొంగ ఫోను పైసలు.
ఫోను నీకు నా మీద భరోసా లేదా?
ఏమైందిరా డర్రు? అరే ఎవరు రా డర్రు? డర్రు
ఏం బాబు ఇది?
అరే నేనెందుకు వాడతారా బాయ్ మీ టీంలోకి?
సరే సరేనా? ఆవు మా మా వాడు
మా వాళ్ళు సై లేకపోతే నేను వాడతా.
Leader versus leader.
మా మా ఇంట్లో నుంచి మా ఏమంటారు పులి, మా ఇంటి పేరు పులి, పులి వస్తున్నాడు దారా
మా వాడు కూడా పులే.
వచ్చింది, మేకలు వచ్చింది.
ఏ అవన్నీ ఉంటాయి.
ఆరా మా వానికి రికార్డింగ్ ఇచ్చారు, పాట పాడతారు.
అరే నువ్వు పాట పాడతావు, పాడరా. అరే డ్యాన్స్ వేస్తే పిచ్చోళ్ళు అయిపోవాలా.
త్రీ ఏ నీ మీద కాదు.
నా మీదేమన్నా చెప్తే గప్ప పోవాలి. పాడరా. అరే వేరే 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 ఎయ్యరా ఎయ్యరా ఎయ్ ఎయ్ ఎయ్.
పాస్ పాస్
ఏ వస్తలేనికి ఏ వస్తలేరా? పాట పాడనీకి వస్తలే. వస్తుందారా?
లే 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 లే.
ఏ డూరి రా భాయ్, డూరి డూరి.
వద్దాలా?
నెక్స్ట్ లాగరా. అరే ఇప్పుడు డైలాగ్ వార్, డైలాగ్ వార్.
ఎలా?
మా దాంట్లోకి తేజు వస్తుంది.
ఎవరు?
తేజు
తేజ మా ఇంట్లోకి మళ్ళీ వస్తుంది.
అరా. ఇప్పుడు మనకైతే డైలాగ్ వార్ అయితే నడుస్తుంది. ఈ డైలాగ్ వార్ లో ఎవరు విన్ అవుతారంటే మా రెడీ అరా?
రెడీ.
నీకోలు రే చంబు
అరే మా చంబా.
డూరి డూరి గిరి రైట్ రా రైట్.
సరే సరే, కొడతావా డైలాగ్?
ఒక డూరి ఒక గేమ్ ఆడితే తెలుస్తుంది.
కొడతావా? ఓడు నువ్వైనా సరే డైలాగ్
బిందు.
బిందు వర్రా ఇడేమో పోరి పేరు పెట్టుకోండు.
వారా కొడతావా? డైలాగ్ కొడతావారా? అమ్మో మా ఈడు అసలే సింహం ఈడు మా దాంట్లో సింహం.
అసలు అందరు సింహాలు పుల్లోనే మీ దాంట్లో అది మనుషులు లేరా?
ఉన్నారు. చెప్పు
ఏం చేస్తావు రా నువ్వు? Dialogue start. నువ్వు రా మా దాంట్లో.
ఈరా డైలాగ్ ఏదో ఒకటి.
అరే నువ్వు ఆల్రౌండర్ ఉన్నారా?
మా దాంట్లో ఈడ ఆల్రౌండర్.
త్రీ ఫస్ట్ డైలాగ్ ఇటు కొడతాడా?
ఏ నువ్వు
ఓడిపోయిండు, ఈయన ఓడిపోయిండు. సరే మనోడే కొడతాడు. ఇగో వన్ టూ త్రీ కొట్రా.
సరే
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైర్.
అరే ఇగో అన్ని చూడలేదు. ఏ ఇంటర్కి చేయాలి రైలు నీకంతా ధైర్యం ఉంటే నువ్వు వచ్చి మాట్లాడిడా, అర్థమైందా?
లెజెండ్స్ లాస్ట్ వస్తుంది.
అబ్బా అసలు
అరే
అరే డోరీరా
జర మా వాళ్ళు చిన్నోళ్ళు, మా వాళ్ళు మా తమ్ముళ్ళు
పోయి పెరిగినా నేను కొడతా ఇంటికి పోయి.
వాళ్ళందరూ పెద్దోళ్ళు ఉన్నారు.
వీళ్ళకి ఇంకా సపోర్ట్ లెజెండ్ అంటావు పిల్ల. అయ్యో అమ్మాయి చేతులు
లెజెండ్ వస్తలే, టీం ఓడిపోతుంటే.
అరే ఏందన్నా ఎంతసేపు తీసుకుంటారు?
ఏం ఏ కూర్చోరా పోయి కూర్చోరి రాజుల కుర్చీ మన
అరే
కూర్చోరా
డూరి.
రారా ఓ మా నాన్నగా
డూరి.
అరే నువ్వు అరే నువ్వు కొట్టురా రారా.
అరే వద్దా?
ఏ
మీరు ఎందుకున్నారా మా టీం తమ్ముడు నిజంగా చెప్తున్నా కదా.
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది.
అరే తమ్ముడు ఇగో సరే
ఇంకా నీళ్ళాడు ఓర్రా పులి లేరా రా మీ దాంట్లో? అంతా డూరీనేనా? ఇంకో డూరి వెనకనే అవుతుంది.
వచ్చిండు వచ్చిండు మా పులి వచ్చిండు మా వచ్చిండు మా పులి. త్రీ
ఆ త్రీ ఆగరా రే. ఇలా అట్లకే పిల్లి డైలాగ్ కూడా నీకు వచ్చింది. రైట్ రా, నేను పోరాను. Right three two one start.
okay సరే సరే.
ఎవరు పడితే ఆడే.
స్టార్ట్. ఏ మా టేక్ టూ టేక్ టూ.
అరే కొడతాడు కొడతాడు డైలాగ్ అరే ఆవురా.
కొట్టు కొట్టు కొట్టరా రే.
అరే కొన్ని నీళ్ళు తాగిరా బిడ్డ. Three two one start.
ఎవడు పడితే ఆయనకే దిమ్మది, ఎవడు పడితే ఆయనకే దిమ్మ తిరిగి వాడు పడిపోతాడో వాడే రెడీ.
ఆగురా భయ్. అదే డైలాగ్ మావాడు కొడతాడు. ఒకటి రా రా. Three two one start.
ఎవడు నాతో పెట్టుకుంటాడు ఆయనకి గిమ్ గిమ్ ఇస్తా.
Okay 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 silent silent silent. అరే పులి రారా, ఏమైందిరా?
ఏ పులి నిద్ర పోతుంది.
ఏమైందిరా?
అరే బాబు డాన్స్ నిద్రపోయే పులి.
నిద్రపోయి పులి మంచి డైలాగ్.
My life తలకిందులు కిందులు my world తలకిందు.
తేజ అయితే వస్తుంది రా. తేజ నించో. ఇలా ఆయనకైనా ఒక పిల్ల అయితే వస్తుంది రారి.
పిల్ల ఏ దామలు దామలు స్ట్రాంగ్ డైలాగ్ మంచి స్ట్రాంగ్.
పిల్లి కాదు పులి.
ఆగు ఆగు ఇటు రారి. ఫస్ట్ ఫస్ట్ ఒక్కొక్కరు పాట పాడాలి నత్తి రాకుండా. వాళ్ళకి ఏం రా చేత కాదు. నేను పుల్ల చెప్తున్నా కానీ ఏం రా పేరు.
అరే బాబు ఇక మనం పాట పాడు, మనం డాన్స్ చేస్తాం.
అంతే.
రైట్ ఇగో ఇగో మా తేజు రెడీ అయిపోయింది డైలాగ్.
మనం కాదు ఒక్కదాన్ని.
దా తేజు నించో. చూడరా పులి అంటే ఇట్లుండాలా మీ పిల్లిలే కదా ఇలా కదా.
సరే పట్టు.
ఆయన చూడరా డూరి. అయ్యో ఇను పెద్ద డూరి
స్టాప్ స్టాప్.
మొక్కే కాదు అని పీకేస్తే పీకకొస్తా.
ఏ బాటే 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 బ్యూటీ.
కొడతా చూడు.
కొట్టరా రే.
రైట్ రా.
ఏ వీరశంకర్ రెడ్డి మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
ఇది జర స్ట్రాంగ్ టీమ్ ఉంది, టఫ్ టీమ్ ఉంది.
సరే కానీ మీ డూరి నో మీ ఫస్ట్.
ఏ అయిపోయింది చప్రి.
డైలాగ్
డైలాగే.
అరే డైలాగ్ కొట్టాలరా మేము విన్నాం.
ఏ చెప్పురా చెప్పురా.
సరే, మంచి డైలాగ్, మంచి డైలాగ్, స్ట్రాంగ్ డైలాగ్.
ఇటు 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 ఈడా ఈడా చోళ గిరుకులు కొడుకులు కాదు రాయన.
ఈడా ఈడా.
ఇంకా పులి అంట పులి. పులి కూడా సగలేదు.
ఏ ఏ వచ్చింది స్ట్రాంగ్ స్ట్రాంగ్ డైలాగ్.
పట్టుకో మైక్ మైక్ మైక్.
ఇగో అరే డైలాగ్ కొట్టంగానే వర్రాలి రా.
ఇడికి రావాలా?
అట్లా
ఏ ఉంటే ఏంది నీకు?
ఇడికి రావాలా మళ్ళా?
సరే మళ్ళీ ఇట్లా ఇట్లా ఇగో ఇగో మంచి ఇట్లా
ఏరా
త్రీ ఆగు.
చాది అదే అన్నట్టు.
అరే మందాయి
అయ్యా
One two
right రా
ఆగురా, ఏం చేస్తావు?
One two three start.
ఆ four five six seven.
అరే మన టీం రా.
అరే ఆమె కొట్టాదిరా ఇలా డైలాగ్.
సరే
ఆ?
స్టార్ట్.
దూరంగా ఉండండి, ప్రేమతో ఉండండి, దగ్గర రావద్దు, దెబ్బలు తెలుసుకో మళ్ళీ పడిపోతుంది.
అరే డమ్మీ కదా.
మంచి పాట.
మన మాట ఇప్పుడు ఇప్పుడు ఇటు చూడరా, మా తేజ్ అయితే మంచి పాటతో ఎండింగ్ ఇస్తుంది.
బాయ్.
పాడతా చూడు. నెక్స్ట్ నెక్స్ట్ అది మీది అయిపోయింది. నువ్వు రా. నెక్స్ట్ తేజ్ ఒక మంచి పాట అయితే పాడుతుంది. సో
ఈమె డాన్స్ ఆడాలా?
డాన్స్ ఓకేనా? డీల్ ఓకేనా?
సరే.
త్రీ టూ ఫోర్ ఫైవ్ నాకు వన్ టూ త్రీ స్టార్ట్.
నిమ్మ ఏమైనా నిమ్మ ఏమైనా నిమ్మ.
నిమ్మ తోట వనములో.
సరే మీ అందరైతే చూసిరు కదా గేమ్ ఓవర్ విన్నారు అది మీరే.
సరే లాస్ట్ మన ఇద్దరం కొడదామా?
ఏంది కొడతావు? ఏమైందిరా? నేను ఎందుకు చేస్తా? చేయాలి మళ్ళా. మా టీం ఇగో, మా టీం తోటే గెలవాలి, నాతోటే ఏం గెలుస్తారా?
ఉందా దమ్ముందా? ఉందా?
ఉంది. ఉంది. అరే ఓరా, మీ- మీ టీంలో వేరే పంపిరా. సరే నేను చెప్పిన వాళ్ళు వాడితే చేస్తారా?
ఆ?
నేను చెప్పిన వాళ్ళు పాట పాడితే చేస్తా.
ఆ, వాడతారు భాయ్.
ఆ?
వాడతారు.
పాడదా.
దమల్లు. సరే.
నేను చప్పుడు
సరే.
ఆ, మేము అస్సలకే నీ మాటలు నీవి చెప్పిన మాటలు నీవి. పాడతా, పాడతా, పాడు.
ఆ, ఏ పాట వాడినా వాడాలి భాయ్.
ఏ పాట వాడినా
స్టార్ట్.
ముత్యాల చెమ్మ.
మీ పాట ఎందుకు పాడుతున్నావు? నా పాట.
అన్నా చిన్న
ఏయ్!
నువ్వు నిజంగా ఆడాలి.
నేను ఓడిపోయినారా?
ఏమైంది? గైస్, చూసిర్రా, మనం మొత్తానికి విన్ అయిన మ్యాచ్. ఏమైనా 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 మీ డోరీ బయటికి.
చలో చలో బాయ్ బాయ్, ఫుల్ ఎంజాయ్ చేసారు. చలో బాయ్. అండ్ ఈ వీడియో వచ్చేసి జస్ట్ ఫన్ కోసమే చేసినాం అనమాట, ఎవరిని ఉద్దేశించి చేయలేదు మేము, జస్ట్ అందరినీ నోపీనియన్ చేసినాం కదా అందరం.
అరే బాబు లాస్ట్ మళ్ళీ నా పాట డాన్స్.
అరే ఒకసారి లాస్ట్
నువ్వు పాట పాడు, అని డాన్స్ చేస్తావు.
నువ్వు పాట పాడు.
పోరా పోరా.
నువ్వేం పాడు? మాయదారి మైసమ్మ పాడు. ఏం కాదు, నువ్వు డాన్స్ ఆడు.
ఖత్రోం కే ఖిలాడి.
చలో చలో బాయ్.
ఏమన్నా ఓడిపోయావా? బబ్బు అని వాళ్ళు గెలవడానికి నేను ఎప్పుడైనా ఓడిపోతారా?
ఇదే కదా ఇదే కదా నీ కథ ముగి.
బెస్ట్ టీమ్ లీడర్ అన్న.
డైలాగ్ మనసుకే చెప్తున్నా, ఆయన మనసుకి చెప్పమని ఆయన అడగమని.
లేదు లేదు.
సరేనా పోనీ అన్న అనుకుంటా మొన్న అయితే అన్నాడు బయట. అరే బాయ్ రా బాయ్.
Bye bye.
నర్రా బాయ్, నువ్వు ఇంకేం చేస్తావు ఈడ?
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో, మా పొరలు రారు, మా ఇదంతా మా గ్యాంగ్.
ఇవాళ అందరూ ఇంటికాడ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఉత్తి చేసినాం. ఇలా మొత్తం జస్ట్ ఫర్ ఫన్నే, లైట్ తీసుకొని బాయ్ బాయ్.
చలో బాయ్ బాయ్.
అన్ని అన్ని.